మీరు చూసినటువంటి ఈ ప్రాంతం మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహ స్వామివారి ఎగువన ఉన్నటువంటి గండాలయ స్వామివారి ప్రాంతం. భవిష్యత్తులో ఈ ప్రాంతం మొత్తం పూర్తిగా మారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కారణం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం పనులు చేపట్టినటువంటి ఘాట్ రోడ్ నిర్మాణం పుణ్యమా అంటూ ఈ గండాలయ స్వామివారి యొక్క ప్రాంతం రూపురేఖలు మారనున్నాయి. త్వరలోనే ఈ ఘాట్ రోడ్ నిర్మాణ పనులు శ్రీకారం చుట్టడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక ప్రతి నెల అమావాస్య రోజు ఒక మంగళగిరి నుంచి ప్రాంతం నుంచే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. ఈ గండాలయ స్వామివారికి ఎంతో ఘన చరిత్ర ఉంది. గండాలు గట్టెక్కిచ్చే స్వామిగా పేరున్న నేపథ్యంలోనే ప్రతిరోజు అనేక మంది భక్తులు వచ్చి స్వామివారికి నూనె వడ్డించి మొక్కు తీర్చుకుంటూ ఉంటారు. భక్తులకి మాత్రం స్థానిక స్వామివారి భక్త బృందం ప్రసాదాలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ ఉంది. ఈ గండాలయ స్వామివారికి ఉత్తర వైపు ఉన్నటువంటి ప్రస్తుత ఘాట్ రోడ్డు ప్రక్క నుంచే నూతనంగా రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నారు. అటు విజయవాడ, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు డైరెక్ట్గా ఈ ఘాట్ రోడ్ ద్వారా స్వామివారిని దర్శించుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.